Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది యాభై ఒకటి. గర్విష్ఠులు నన్ను మిగులు అపహసించిరి, అయినను నీ ధర్మశాస్త్రం నుండి నేను తొలగకున్నానంటూ కీర్తనకారుడు తన ఆవేదనను మరియు తీర్మానాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. గర్విష్ఠులు అనేక సార్లు దేవుని ప్రజలను వారు హేళన చేస్తుంటారు, హింసిస్తూ ఉంటారు. వారి యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని యొక్క మార్గం నుంచి తప్పించాలని. ఇక్కడ వారి ప్రయత్నాలన్నీ వ్యర్థమంటూ కీర్తనకారుడు దేవుని ప్రజలకు గొప్ప సందేశాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. మోషే తన ప్రజలను విడిపించమని ఫరో రాజు ఎదుట వెళ్ళినప్పుడు, యెహోవా ఎవడు, మిమ్మల్ని నా చేతి నుంచి ఎవడు విడిపిస్తారంటూ గర్వంగా మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో చరిత్ర మనకు బోధిస్తూ ఉంది. అదే కోవలో గొల్యాతు కూడా తనకున్న బలాన్ని బట్టి నలభై రోజులు దేవుని ప్రజల ఎదుట సవాలు విసిరాడు. ఆ తర్వాత దావీదు వచ్చాడు, గొల్యాతును నాశనం చేయడం జరిగింది. అనేక సార్లు గర్విష్ఠులు తనకున్న ధనాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, బలాన్ని బట్టి గర్వపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు తన ప్రజలను కాపాడుతుంటాడు. ఆమేన్.